ఆరు బాగీ సీమంతం అని చెప్పి ఊరందరినీ కూడా సీమంతానికి ఇన్వైట్ చేయడంతో మనోహరి, చెంబ, మంగళ ముగ్గురు కూడా ఆ విషయం తెలుసుకొని ఒక్కసారిగా షాక్ అవుతారు. మరోవైపు పిల్లలు బాంబున్న సూట్ కేసుతో ఆడుతూ ఉండడంతో అప్పుడు మంగళ ఆ బాంబున్న సూట్ కేసుని తీసుకొని మనోహరి దగ్గరికి వస్తూ ఉంటుంది. అమర్ బాంబు స్క్వాడ్ వాళ్ళను తీసుకొని ఇంట్లోకి వస్తాడు. ఆ సూట్ కేసు కోసం వాళ్ళు ఇల్లంతా కూడా వెతుకుతూ ఉంటారు. సూట్ కేసు ఎక్కడా కనిపించకపోవడంతో అప్పుడు రాథోడ్ అమర్తో, ఇదేంటి సార్, సూట్ కేసు కారులో లేదు, ఇంట్లో కూడా లేదు, అంటే ఏమైపోయినట్టు? ఒకవేళ దారి మధ్యలో ఎవరైనా రౌడీలు తీసినట్టా అని చెప్పి అంటూ ఉంటే, లేదు రాథోడ్, ఆ సూట్ కేస్ ఖచ్చితంగా ఇంటి వరకు వచ్చింది. ఎందుకంటే మనం అడవిలో స్టార్ట్ అయ్యేటప్పుడు ఆ సూట్ కేసుని నేను కారులో చూశాను అని చెప్పి అమర్ అంటూ ఉంటాడు. ఇంట్లో ఎవరికీ కూడా ఈ విషయం చెప్పకు, తెలిస్తే కంగారు పడిపోతారు. ఆ సూట్ కేసు ఎక్కడుందో నేను వెతుకుతాను అని చెప్పి అమర్ ఒక్కడే సూట్ కేసు కోసం ఇల్లంతా కూడా వెతకడం మొదలు పెడతాడు. మరోవైపు మంగళ బయట ఒక చోట నిలబడి ఉన్న మనోహరి దగ్గరికి ఆ సూట్ కేసు తీసుకొని వస్తుంది. ఇదిగో మనోహరి, నీకు అసలు బ్రెయిన్ ఉందా? ఈ బాంబున్న సూట్ కేసుని తీసుకొచ్చి నట్టింట్లో పెట్టావు, ఇది ఎప్పుడు పేల్చేస్తుందోనని టెన్షన్తో చచ్చిపోతున్నాను అని చెప్పి మంగళ అంటూ ఉంటుంది. ఇందాక పిల్లలు ఈ సూట్ కేసుతో ఆడుకుంటున్నారు, బాక్స్ని కూడా తెరవబోయారు. సమయానికి నేను వెళ్ళాను కాబట్టి వాళ్ళ దగ్గర నుండి ఈ సూట్ కేసుని లాక్కున్నాను, లేదంటే మా ఇల్లంతా కూడా పేలిపోయేది, ఇంటితో పాటు నేను కూడా పేలిపోయేదాన్ని అని చెప్పి అంటూ ఉంటే, ఈ సూట్ కేసు ఇక్కడికి తీసుకొచ్చి చాలా మంచి పని చేసావు మంగళ, ఈరోజు ఈ సూట్ కేసుతోనే నాకు పనుంది అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి మంగళ అంటూ ఉంటే అప్పుడు మనోహరి, రేపు ఉదయమే కదా బాగీకి సీమంతం, బాగీ సీమంతం రోజు ఈ బాంబుతో కుటుంబం మొత్తాన్ని లేపైపోతున్నాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు మనోహరి, కుటుంబం అంటే అమర్ కూడా చనిపోతాడు కదా, అంటే నన్ను కూడా చంపేద్దామని ప్లాన్ చేస్తున్నావా ఏంటి అని చెప్పి మంగళ అంటూ ఉంటే, లేదు మంగళ, బాంబు పేలే టైంకి నేను నీకు సిగ్నల్ ఇస్తాను, అప్పుడు నువ్వు ఇంట్లో నుండి బయటకు వద్దులే, అయినా అమర్ని చంపేస్తానని అలా ఎలా అనుకున్నావు మంగళ, నేను ఇంత పోరాటం చేసేదే అమర్ కోసం కదా అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఆ టైంకి అమర్ ప్లాన్ ప్రకారం బయటకు వెళ్ళేలాగా చేస్తాను, నీకు కూడా సిగ్నల్ ఇచ్చిన తర్వాత పిల్లలు బాగి వీళ్ళంతా కూడా మాడి మసయ్యేలాగా చేస్తానని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది.
చూడు మనోహరి, నువ్వు అనవసరంగా ఆ బాంబుతో చెలగాటం ఆడుతున్నావేమో, కాస్త అటు ఇటు అయినా సరే అందరికీ నష్టం కలుగుతుంది. అయినా ఇప్పుడు నువ్వు ఆ ఇంటిని పేల్చేయడం వల్ల మాకు ఎంత నష్టం జరుగుతుందో తెలుసా అని చెప్పి మంగళ అంటూ ఉంటే, ఆల్రెడీ అది పల్లెటూరులో ఉన్న పాతిల్లే కదా, నువ్వెలాగో ఆ ఇంట్లో ఉండడం లేదు కాబట్టి నీకు నేను కోటి రూపాయలు ఇస్తాను, ఎక్కడికైనా దూరంగా వెళ్ళి బతుకుతూ కానీ కోటి రూపాయలు నీ ఒక్కతనికి సరిపోతాయి కదా అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, ఎందుకు సరిపోవు, సరిపోతాయి అని చెప్పి మంగళ ఆనందపడిపోతూ ఉంటుంది. చూడు, తర్వాత మళ్ళీ ఇవ్వనని హ్యాండ్ ఇవ్వవు కదా, ఖచ్చితంగా కోటి రూపాయలు ఇస్తావు కదా అని చెప్పి మంగళ అంటూ ఉంటే, ఖచ్చితంగా ఇస్తాను, నీ మీద ఒట్టు అని చెప్పి మనోహరి అంటూ ఉంటుంది. ఇక దాంతో మంగళ, సరే అలా అయితే రేపు ఆ బాగీ సీమంతంలో బాంబ్ బ్లాస్ట్ ప్లాన్ చేసేటప్పుడు నాతో ఒక మాట ముందుగానే చెప్పు, నేను ఆ చుట్టుపక్కల లేకుండా వెళ్ళిపోతాను అని చెప్పి మంగళ అంటూ ఉంటుంది. మరోవైపు బాగీకి కడుపు నొప్పిగా ఉండడంతో డాక్టర్ చెప్పినట్టుగా అమర్ బాగీకి ట్యాబ్లెట్ ఇస్తాడు. అలా ట్యాబ్లెట్ ఇచ్చిన తర్వాత బాగీని పడుకోమని చెప్పి తన పక్కనే ఉంటూ తనని కంటికి రెప్పలాగా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. తర్వాత అమర్ రామూర్తితో, మామయ్య గారు బాగీ కండిషన్ బాగాలేదు, తనకు ఏ టైంలో అయినా నొప్పులు రావచ్చని డాక్టర్ చెప్పారు, కాబట్టి రేపు సీమంతం పూర్తవగానే వెంటనే సిటీకి స్టార్ట్ అవ్వాలి అని అంటూ ఉంటే, తప్పకుండా అల్లుడు గారు అని చెప్పి సీమంతాన్ని కాస్త త్వరగా కానిచ్చేద్దామని చెప్పి రామ్మూర్తి అంటూ ఉంటాడు. తర్వాత రోజు ఉదయాన్నే బాగీని అందరూ కలిసి ఎంతో అందంగా రెడీ చేస్తారు. అందంగా రెడీ అయిన బాగీని రామ్మూర్తి అమర్ ఇద్దరూ కలిసి జాగ్రత్తగా కిందికి తీసుకుని వస్తారు. పిల్లలంతా కూడా బాగీని చూస్తూ మిస్సమ్మ ఈరోజు చాలా అందంగా ఉంది కదా అని చెప్పి అనుకుంటూ ఉంటే, వచ్చిన ముత్తైదులంతా కూడా బాగిని మహాలక్ష్మిలాగా ఉందని చెప్పి పొగుడుతూ ఉంటే మనోహరి అసూయతో రగిలిపోతూ ఉంటుంది. ఒసే బాగి, ఈ సంతోషం, ఈ సంబరం ఇదంతా కూడా నాకు దక్కాల్సింది. ఒకప్పుడు ఆ ఆరు అమర్ను అమర్ని నా నుండి లాగేసుకుంటే ఇప్పుడు నువ్వు ఆ ప్రేమనంతా కూడా పొందుతున్నావు. ఇదంతా కూడా నేను భరించలేకపోతున్నాను. అందుకే మీ అక్క దగ్గరికి ఈరోజే నిన్ను నీ బిడ్డని కూడా పంపించేస్తాను. ఈ కుటుంబం అంతా కూడా నాశనం చేస్తాను అని చెప్పి మనోహరి కోపంతో రగిలిపోతూ ఇక అంతకు ముందే ఫంక్షన్ స్టార్ట్ అయ్యే ముందు బాగీ చైర్కి బాంబు ఫిక్స్ చేసిన విషయాన్ని గుర్తు చేసుకుంటుంది. మంగళ గుర్తుంది కదా, నువ్వు బాగీకి గాజులు వేసి బొట్టు పెట్టి ఆశీర్వదిస్తావు కదా, అప్పుడే ఆ సూట్ కేసులో ఉన్న బటన్ని ప్రెస్ చేసి బాంబుని ఆన్ చేయాలి. ఆ బటన్ ఆన్ చేసిన పావు గంటకి నేను రిమోట్ నొక్కుతాను. ఈ పావు గంటలో మన అందరితో పాటు అమర్ కూడా బయటకు వచ్చేలాగా నేను ప్లాన్ చేస్తాను. ఆ బాగీతో పాటు కుటుంబం అంతా కూడా ఖాళీ బూడిదైపోవాలి అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, నాకు చాలా భయంగా ఉంది మనోహరి, నేను ఆ బటన్ ఆన్ చేయగలుగుతానో లేదో అని చెప్పి మంగళ అంటూ ఉంటే, చూడు మంగళ, ఇప్పుడు బాగీకి దగ్గరగా నువ్వు మాత్రమే ఉండగలవు. నేను చెంబ ఇద్దరిలో ఎవరు వెళ్ళినా కూడా డౌట్ వస్తుంది. నేను ఎలాగో పెళ్ళి కాలేదని చెప్పి నాటకం ఆడుతున్నాను కాబట్టి బాగీకి నేను గాజులు తొడగలేను. ముత్తైదువి నువ్వే కాబట్టి బాగీకి పిన్నివి కూడా అవుతావు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు నిన్ను దగ్గరుండి బాగీని ఆశీర్వదించమని చెప్తారు. ఈ అవకాశాన్ని నువ్వే ఉపయోగించుకోవాలి. కోటి రూపాయలు ఇస్తానని చెప్పాను కదా, కోటి రూపాయలు కాదు, అమర్తో నా పెళ్ళి జరిగిన తర్వాత నీకు ఐదు కోట్లు ఇస్తాను అని చెప్పి మనోహరి అంటూ ఉంటే, ఐదు కోట్ల మాట తప్పవు కదా అని చెప్పి మంగళ అంటూ ఉంటుంది. లేదు మంగళ, నాకు కావాల్సింది అమర్. అమర్కి కోట్ల ఆస్తుంది నీకు తెలుసు కదా. అమర్ నా సొంతం అయిపోయిన తర్వాత ఆ కోట్ల ఆస్తిని నేనేం చేసుకుంటాను, నీకు ఖచ్చితంగా ఐదు కోట్లు ఇస్తాను అని చెప్పి మంగళకి డబ్బాష చూపించడంతో సరే అయితే ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి మంగళ అంటూ ఉంటుంది. చూసారా గుప్తా గారు, ఆ రాక్షసి నా పిన్నితో కలిసి ఎంత పెద్ద కుట్ర చేస్తుందో అని చెప్పి ఆరు గుప్తాతో అంటూ ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ విధ్వంసం జరగకూడదు, మీరే నాకు సాయం చేయాలి అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు గుప్తా నేనేం చేయలేను అని చెప్పి అంటూ ఉంటారు. సరే గుప్తా గారు, ఈ విషయంలో ఏం చేయలేను అంటున్నారు కదా, కనీసం నా చెల్లెల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించడానికి నాకు అవకాశం ఇవ్వండి, నన్ను ఎవరి శరీరంలోకైనా కాసేపు ప్రవేశపెట్టండి అని చెప్పి ఆరు అడుగుతూ ఉంటుంది. ఇక అలా మంగళ శరీరంలోకి ఆరు ప్రవేశించి బాగిని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తుంది. అక్కడికి వెళ్ళిన మంగళ బాంబుని ఆన్ చేయకపోవడంతో మనోహరి చెంబ ఇద్దరు కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఈ మంగళకి ఏమైంది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అని చెప్పి అనుకుంటూ ఉండగా మంగళ బాగిని ఆశీర్వదించి మనోహరి దగ్గరకు వచ్చి మనోహరి రెండు చెంపలు కూడా వాయిస్తూ, చూడు బాగి నా కన్నబిడ్డ లాంటిది, ఇంకొకసారి తన మీద ఏమైనా కుట్రలు చేయాలని ప్రయత్నిస్తే చంపేస్తానంటూ మనోహరికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో మనోహరి, ఈ మంగళకేమైనా పిచ్చి పట్టిందా, ఎందుకు ఇలా ప్రవర్తిస్తుంది అని అంటూ ఉంటే, పిచ్చి పట్టడం కాదు మనోహరి, ఆరు ఆత్మ ఆ మంగళలోకి ప్రవేశించింది అని చెంబ అంటూ ఉంటే, ఏం మాట్లాడుతున్నావు చెంబ నువ్వు, ఆ ఆరు ఆత్మ పైలోకానికి వెళ్ళిపోయింది కదా, మళ్ళీ ఎందుకు వచ్చింది అని అంటూ ఉంటే, తన చెల్లెలకి సీమంతం జరుగుతుంది కదా, తన చేతుల మీదుగా దగ్గరుండి సీమంతం జరిపిస్తుంది. అందుకే ముత్తైదులందరినీ కూడా సీమంతానికి ఆహ్వానించింది. ఇప్పుడు తన చెల్లెల్ని, కుటుంబాన్ని కంటికి రెప్పలాగా కాపాడుకుంటుంది. ఆ ఆరు ఇక్కడ ఉండగా నువ్వు ఏం చేయలేవు మనోహరి అని చెప్పి చెంబ అంటూ ఉంటుంది. బాగీకి సీమంతం అయిపోయిన కొద్దిసేపటికే నొప్పులు మొదలవుతాయి. రాతోడు వెంటనే మనం బాగీని హాస్పిటల్కి తీసుకువెళ్ళాలని చెప్పి అమర్ అంటూ ఉంటే అందరూ కూడా పరుగు పరుగున బాగీని హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇక దారి మధ్యలో బాగీకి మరింత నొప్పులు ఎక్కువ అవుతూ ఉంటాయి. ఏమండి, నాకు బాగా నొప్పులు ఎక్కువ అవుతున్నాయి, ఇక నా వల్ల కావడం లేదు అని చెప్పి బాగీ అంటూ ఉంటే, సార్ మిస్సమ్మకు డెలివరీ జరిగిపోయేలాగా ఉంది సార్, ఇక్కడ దగ్గరలో ఏదైనా హాస్పిటల్ ఉంటే తీసుకువెళ్దామని చెప్పి రాతోడు అంటూ ఉంటాడు. గుప్తా గారు, నా చెల్లెలికి నేనే పురుడు పోస్తాను, ఒక్క అవకాశం ఇవ్వండి, మీ కాళ్ళు పట్టుకుంటాను అని చెప్పి ఆరు గుప్తాని బతిమలాడటంతో సరే బాలిక అంటూ గుప్తా ఆరుకి వరాన్ని ప్రసాదించడంతో ఆరు మారువేషంలో అమర్ వాళ్ళ కారుకి అడ్డంగా వచ్చి నిలబడుతుంది. మీ కారులో గర్భిణి ఉందని నా మనసుకి తెలిసింది, తను నొప్పులతో విలవిల్లాడుతుంది కదా, మీరేం కంగారు పడకండి, తనకి ప్రసవం నేను చేస్తాను అని చెప్పి ఆరు అంటూ ఉంటుంది. ఇక అలా దారి మధ్యలోనే బాగీకి ఆరు దగ్గరుండి పురుడు పోస్తుంది. బాగీకి పాప పుట్టడంతో అమర్తో పాటు మిగతా పిల్లలందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక మొత్తానికి ఆ విధంగా ఆరు చేతుల మీదుగా బాగీకైతే డెలివరీ జరుగుతుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.